Telangana Times న్యూస్కి స్వాగతం. నూతన సంవత్సరం సందర్భంగా స్వర్గీయ రంగారెడ్డి సైదయ్యలకు ఘనంగా నివాళులర్పించారు స్థానిక గజ్వేల్ నియోజకవర్గం నాయకులు. కుల మతాలకు అతీతంగా అన్ని కుల సంఘాలు, అన్ని మత సంఘాలు, బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ నాయకులు పాల్గొని వీరికి నివాళులర్పించారు. మరి ముఖ్యంగా నేటి సమాజంలో పనిచేసే యువకులు ఈ సైదయ్యలను, రంగారెడ్డిలను ఆదర్శంగా తీసుకోవాలని పెద్దలు విజ్ఞప్తి చేశారు. ఎందుకంటే గజ్వేల్ నియోజకవర్గాన్ని అన్ని ప్రాంతాలలో అత్యున్నత స్థాయిలో అభివృద్ధి పరిచిన ఘనత వీరికి దక్కుతుందని పేర్కొన్నారు. అది వివరాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం.
అన్నా
నెంబర్ ఫోన్ చేస్తా.
అనురే అనురే అను అను.
ఖచ్చితంగా ఉంటుంది. రంగారెడ్డి పేరు కూడా మనం గజ్వేల్ పేరు తీసేసి రంగారెడ్డి పేరు పెట్టుకున్న తప్పేం లేదు ఆయనకు. ఎందుకంటే ఎన్నిసార్లు మనం నివాళులు అర్పించినా మాకు మాత్రం గురువు, రాజకీయ గురువు ఆయన. ఆయనను మనం ఎప్పుడు మనం ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నా కానీ ఇంకొకటి ఏంటంటే ఆయన ఇక్కడ నుండి అప్పుడు ఫోన్లు లేవు, ఫోన్ల ద్వారా లేకున్నా కానీ మనుషుల ద్వారా కాళ్ళకల్, ఇటు వీర్లపల్లి, ఇటు మోస్తాంపేట, ఆ దళిత వద్ద కూడా ఆపుకున్నాడు. ఆయన వ్యక్తి ఏ గ్రామంలో ఏం జరుగుతుంది అనేది నలుమూలలు తెలుసుకొని సైదే ద్వారా అయ్యేది సైదే ద్వారా చేయించిండు, ఆయన ద్వారా అయ్యేది ఆయన ద్వారా చేసుకున్నాడు. కాబట్టి అటువంటి వ్యక్తులకు మనం ఇవాళ సుమాంజలు జరుపుకున్నామంటే సంతోషకరమైన మాట, ఇది నాకు ఆనందమైన పాట.
అరవై రెండు నుంచి ఇప్పటికీ యాభై సంవత్సరాల కంటే ఎక్కువ రోజులు అయింది. వాళ్ళు వాళ్ళు రాజకీయంగా గజ్వేల్ రాజకీయాన్ని శాసించారు. ఈరోజు ఆయన జ్ఞాపకార్థం గురించి మేము వాళ్ళని స్మరించుకుంటూ సేమ్ వేలో మేము గజ్వేల్లో డెవలప్మెంట్ తీసుకురావాలి. లోకల్ ఇష్యూ అనే దాని మీద మేము అందరం సమైక్యంగా ఒక డిసిషన్ తీసుకొని పనిచేస్తామని అందరూ ప్రామిస్ చేసుకుంటూ ఈరోజు సంతోష ఈ నూతన సంవత్సరం సందర్భంగా అందరం జ్ఞాపకార్థానికి మేమందరం వాళ్ళకు పుష్పగుచ్చాలతోటి పుష్పమాలతోటి మేము వాళ్ళని అలంకరించి ఈరోజు జ్ఞాపకార్థానికి సమ నూతన సంవత్సరం రోజు మళ్ళొకసారి రీజనరేట్ చేసుకుంటూ మేము పనిచేస్తామని బయటికి నెక్స్ట్ ఇయర్ వచ్చే ఇయర్ నుంచి మేము చాలా సీరియస్గా పనిచేసి గజ్వేల్లో మేమున్న ఇప్పుడు బీజేపీ పార్టీలో ఎక్కువ శాసన సభ్యత్వాన్ని ఓటర్ పార్టీ సభ్యత్వాన్ని ఎక్కువ చేసినాము. దాంతో బాగా ఉత్సాహంగా ఉన్నాము. డెఫినెట్గా రాబోయే రెండు ఎలక్షన్స్లలో పంచాయతీ ఎలక్షన్ కానీ మున్సిపల్ ఎలక్షన్స్ కానీ మేము విజయం సాధిస్తామని ఆశిస్తున్నాము. దాంతో నెక్స్ట్ వచ్చే అసెంబ్లీ ఎలక్షన్లో కూడా బీజేపీదే పై చేయి ఉంటుంది, గెలుస్తాము. సో ఇది ఈ సంతోషాన్ని అందరికీ పంచుకుంటూ నూతన సంవత్సరం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు చెప్తున్నాను.
Okay.
Thank you.